ఈ ప్రపంచంలో విజయాన్ని కోరుకోనివారు ఉండరేమో, కాని విజయాన్ని పొందే మార్గం అందరికీ తెలియదు. Success demands six things. విజయానికి కావలసిన ఆరు ఆయుధాలు ఇవే. 1. హార్డ్ వర్క్, కష్టపడటం. స్వప్నాలు నెరవేరాలంటే మొదట కావాల్సింది కష్టపడే మనసు. సాకులు కాదు, పనిచేయాలి. 2. స్ట్రగుల్, పోరాటం. ఎంత గొప్ప వ్యక్తైనా విజయం అందుకునే ముందు ఒక దశలో బాధ, అశాంతి అనుభవించాడు. పోరాటం లేకుండా గెలుపు ఉండదు. 3. పేషెన్స్, సహనం. విజయం ఒక్కరోజులో రాదు. నెమ్మదిగా ఎదగాలి. ఓర్పుతో ఎదురుచూడాలి. 4. సాక్రిఫైస్, త్యాగం. సౌకర్యాలను వదలాలి. నిద్రను తగ్గించాలి. ఆనందాన్ని కొంత త్యాగం చేయాలి. అప్పుడే లక్ష్యం చేరుతుంది. 5. ఫెయిత్, నమ్మకం. నువ్వుపై నువ్వే నమ్మకం పెట్టుకో. ప్రపంచం నెగటివ్ మాట్లాడినా నీ ప్రయాణాన్ని నువ్వే నమ్మితే ఎవ్వరూ ఆపలేరు. 6. ప్యాషన్, ప్యాషన్. నీవు చేసేది పని కాకుండా నీ జీవితంలా మారాలి. హృదయపూర్వకంగా చేయగలిగితే విజయం తప్పనిసరిగా వస్తుంది. విజయం లాటరీ కాదు. అది కష్టం, పోరాటం, సహనం, త్యాగం, నమ్మకం, ప్యాషన్ ఇవన్నీ కలిసిన ఫలితం. ఈ రోజు నుంచే మొదలుపెట్టండి. మీ విజయం కోసం ముందుకు సాగండి. ఈ మాటలు మీకు బలాన్నిచ్చాయంటే లైక్ చేయండి, షేర్ చేయండి.